హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు మన విజయవాడలో ఉన్న Ambedkar బొమ్మ స్టాట్యూ దగ్గరికి అయితే వెళ్ళానండి. నేను చాలా అసలు అది పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా నేనైతే వెళ్ళిందే లేదు. బయట నుంచి చూడడమే, లోపల నుంచి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఎంట్రీ టికెట్ అయితే మాత్రం ఫైవ్ రూపీస్ అంటండి. ఇంకా చిన్నపిల్లలకి ఫోర్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకైతే ఫ్రీ టికెట్. నాకైతే ఫైవ్ రూపీస్ అనేది వర్తే, ఎందుకంటే లోపల కూడా చాలా చక్కగా చల్లగా కూర్చోవడానికి అయితే గార్డెన్ లాగా ఉంది. లోపలైతే Ambedkar గారి గురించి అయితే స్టోరీలు అయితే చాలా బాగున్నాయి. నేను ఇది యాక్చువల్లీ ఈ ఫ్రేమ్స్ చూసి ఇసుకతో అనుకున్నాను, కానీ పట్టుకొని చూస్తే అది వుడ్, మొత్తం కూడా చెక్కతో చేసింది. అక్కడ కూర్చోవడం ఎప్పుడైనా కాళ్ళ నొప్పులు వచ్చినా కూడా ఎవరైనా పెద్దవాళ్ళు నడుచుకుంటూ వస్తుంటే కాళ్ళ నొప్పులకి కూర్చోవడానికి కూడా అక్కడ చక్కగా ఒక బల్లలాగా ఉన్నాయి, అక్కడ కూర్చోవచ్చు. నాకు ఆ స్టాట్యూస్ అన్నీ కూడా బాగా నచ్చినాయి. ఎంట్రీ లోపలికి వెళ్తే అసలు చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను చాలా అంటే గ్యాప్ ఇచ్చాను కాబట్టి నేను వెళ్ళేసరికి కొన్ని బొమ్మలు అయితే తీసేశారు అని చెప్పి అంటున్నారు చాలామంది వచ్చిన జనాలు అయితే. లోపలైతే మాత్రం నాకైతే కొన్నే కనపడినాయి, చాలా వరకు మిస్ అయినాయి. అంటే వాళ్ళు తీసేశారేమో గవర్నమెంట్ వాళ్ళు, నాకైతే ఐడియా లేదు అయితే అని అని అంటున్నారు. ఇవన్నీ కూడా మనకి లోపల ఎంట్రీకి వెళ్ళేటప్పుడు ఇవన్నీ Ambedkar గారి గురించి ఉన్న స్టోరీస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇటువైపు అయితే మొత్తం గ్రీనరీ, అసలు ఎంత అందంగా ఉందో. నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇది అయితే కొంచెం సన్సెట్ ఉన్నప్పుడు తీసిన వ్యూ ఇది. కొంచెం అందరూ కూడా అప్పుడే వస్తున్నారు. టైమింగ్స్ కొంచెం వచ్చేసరికి కూడా ఈవినింగ్ ఫోర్ టు నై ఈవినింగ్ ఫోర్ సెవెన్ థర్టీ వరకే అని అంటున్నారు. యాక్చువల్లీ మేము తొందరగానే వెళ్ళిపోయాం. అది మొత్తం తిరిగి కూర్చొని కాళ్ళ నొప్పులు వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళేసరికి maximum one and half hour two hours మించి మనం స్పెండ్ చేయలేము. ఇక పిల్లలు ఉంటే మాత్రం అలా తిరగడానికి, అలా వాళ్ళు ఆడుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా మనం యాక్చువల్లీ ఈ స్టోరీస్ అన్నీ కూడా నేను చదువుకుంటూ వెళ్తే మాత్రం చాలా టైం టేకింగ్ పట్టిద్ది. అసలు చాలా బాగుంది. నేనైతే ఈ లోపల ఎంట్రీకి అయితే ఫస్ట్ గ్లాస్ డోర్ ఉందండి. అక్కడే Ambedkar గారి ఒక విగ్రహం కూడా, అదే స్టాట్యూ అయితే ఉంది, ఒక బొమ్మ. అండ్ ఇంకా లోపలికి వెళ్తే మాత్రం మొత్తం Ambedkar గారి గురించి చరిత్ర అయితే చాలా బాగా అసలు బాగుందండి, చాలా బాగా చూపించారు. ఇంకా బాగా చూపించు యాక్చువల్లీ ఇంకా మనం మిస్ అయ్యాము, అంటే నేను వెళ్ళడం లేట్ అవ్వడం మూలంగా మిస్ అయ్యాను. కానీ మ్యాక్సిమం నేను కవర్ చేశాను, మ్యాక్సిమం నేను చూడాల్సింది చూశాను, నాకు బాగా నచ్చింది. ఒక విగ్రహం అయితే అచ్చం నేను Ambedkar గారే అక్కడ వచ్చి కూర్చున్నట్టయితే అనిపించింది నాకైతే ఆ విగ్రహం చూడంగానే. అలాగా ఒకటి కాదు, నేను చూసిన Ambedkar గారి విగ్రహాలు కూడా అన్నీ కూడా నిజంగా అలాగే ఉన్నాయి. మనం టచ్ చేయడానికి అయితే వీలు లేకుండా అలా పెట్టేశారు. యాక్చువల్లీ ఎక్కడికక్కడ గార్డులు ఉన్నారు, చెక్ చేస్తున్నారు. మనం ఏమైనా కొంచెం ముందుకు వెళ్ళినా కూడా వాళ్ళు ఊరుకోవట్లేదు. నేను ఇంక అందుకే కొంచెం దూరంగానే తీసానండి మొత్తం కూడా.
ఇలాగ మొత్తం కూడా స్క్రీన్ మీద మనకి Ambedkar గారి గురించి చూపిస్తున్నారు. ఈ స్టాట్యూ అండి. అసలు నిజంగా ఆయన ఇక్కడ కూర్చొని చదువుకున్నట్టు అనిపించింది నాకైతే. అది మైనంతో బొమ్మ అండి, చాలా బాగుందండి అది అసలు. నేనైతే లైవ్లో చూడడం అయితే ఫస్ట్ టైము ఇలాంటి మైనం బొమ్మల్లాగా ఇది రియల్గా ఉన్నట్టు. అసలు ఇంకొకటైతే అసలు నేచురల్గానే ఉంది. నిజంగా ఆయన వచ్చి కూర్చున్నారు, నేనైతే కళ్ళు అసలు రెండు మూడు సార్లు చూసి నిజంగా ఆయన వచ్చి కూర్చున్నారా అనిపించింది. ఈ ఇదే అండి ఈ స్టాట్యూనే. అసలు నిజంగా రియల్గా ఉంది. నేను ఎంత దగ్గర దగ్గరగా వెళ్ళి చూశానో అసలు మరీను. నాకైతే చాలా బాగా నచ్చింది. స్టోరీస్ కూడా చాలా విగ్రహాలు భలే చూపించారు. కానీ ఇంకా మిస్ అయినాయి అన్నారు కాబట్టి నేను చూడలేకపోయాను. ఇదిగోండి Ambedkar గారు అసలు నిజంగా అక్కడ ఒక మనిషి కూర్చున్నట్టే అనిపిస్తుంది కదండి. నాకు అసలు రియల్గా చూసినప్పుడైతే గూస్ బంప్స్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ అన్నీ కూడా కొటేషన్స్ ఉన్నాయండి. నాకైతే కొటేషన్స్ చాలా ఇష్టము. ఇలాంటి కొన్ని కొన్ని కొటేషన్స్ నాకు చదవాలి అండ్ నాకు ఇలా విజిబుల్ చేయాలని నాకు ఇష్టం. అందుకే నేను కొన్ని మెయిన్గా నేను అలా వీడియో తీశాను. ఇంకా అలా తీసిన తర్వాత ఇంకా లోపల నుంచి బయటకు వస్తున్నప్పుడు ఇలాగ ఒక్కొక్కటిగా నెమ్మ నెమ్మదిగా వెళ్తూ ఉన్నాయండి స్టోరీస్ అన్నీ కూడా. నేను మొత్తం కవర్ చేశాననే అనుకుంటున్నాను. ఇంకా కొన్ని ఏమైనా మిస్ అయితే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఏం మిస్ అయిందో. ఎందుకంటే నేను చాలా లేట్గా వెళ్ళాను కాబట్టి. ఫస్ట్ వెళ్ళిన వాళ్ళైతే చాలా బాగా చూసుండి ఉంటారు. నాకైతే ఇంకా నేను మిస్ అయ్యాను కొన్ని కొన్ని అనిపించింది. పిల్లలకైతే చాలా యూజ్ అవుద్ది. ఎందుకంటే Ambedkar గారి గురించి తెలియని వాళ్ళందరికీ కూడా ఈ ఈ రకంగా ఒక ఈయన మనకి ఇలాగా ఇలాగా అని మనకి ఐడియా ఉంటుంది. నేనైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే ఫొటోస్ కూడా చాలా బాగా చూపించారు. ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏంటి అనేది అక్కడ పేర్లు అన్నీ మెన్షన్ చేశారండి. చాలా బాగుంది. పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఒక ఎగ్జిబిషన్ లాగా మనకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఇంకా పిల్లలకి కూడా అర్థమవుతుంది చాలా ఈజీ వేలో. ఇంకా మా బొడ్డోడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడండి. అసలు వాడికి ఇదంతా తెలియకపోయినా కొద్దో గొప్ప చూ చూపించగలిగాము. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళకి అన్నీ తెలియాలి, చూపించాలి. ఎందుకంటే మన ఒకప్పుడు ఎలా జరిగింది, ఒకప్పుడు ఎలా ఉన్నారు అనేది చూపించాలి కాబట్టి అండి. ఇంకా లాస్ట్కి ఇంకా ఇంక ఈ ఒక్క స్టాట్యూతో ఇంకా అయిపోయిందండి లోపల మొత్తం కూడా. ఇది అసలు అయితే ఇక్కడైతే బాగా ఫొటోస్ దిగారు అందరూ. ఇంకా ఇక్కడ నుంచి బయటకు వచ్చేసేటప్పటికి ఇంక మొత్తం కూడా ఇంకా ఒక వాటర్ ఫా ఉంది పూల్ అనేది. ఇంకా అక్కడ కొంచెం వీడియోస్ తీసాము. ఇంకా అక్కడి నుంచి మొత్తం నేచర్ ఎలా ఉంటుంది ఏంటనేది ఇంకా బయట అంతా చూపించానండి. నైట్ వ్యూ అయితే ఇంకా నైట్ అయిపోతుంది. ఇంకా నైట్ వ్యూ అయితే లైటింగ్స్ వేయంగానే ఇంకా సూపర్ ఉందండి. అసలు ఆ ఫౌంటైన్స్ దగ్గర అయితే మాత్రం లైటింగ్స్ ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి.
ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. పిల్లలకైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు మా వాడైతే మా ఇద్దరిని పట్టుకోకుండా మొత్తం గార్డెన్ మొత్తం తిరుగుతున్నాడు. వాడికి ఎంత బాగా నచ్చిందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇంతకు ముందు మేము ఇదే అంటే ఇదే ల్యాండ్లో మేము టీ ఎగ్జిబిషన్స్కి వచ్చేవాళ్ళం తప్ప ఇంకా అంత మాకు ఇక్కడికి వచ్చే అంత లేదు. ఇదే మేము అనుకుంటా చాలా సంవత్సరాల తర్వాత రావడం అనేది. ఈ వీడియో కనుక ఇంతే అండి. వీడియో నచ్చుంటే కనుక please like and share and subscribe. Mevijayawadaammaye. Subscribe చేసుకోండి మీకు వర్త్ అనిపిస్తే.